ఇక మరో అంశం ఏంది? మన్నించు బతుకమ్మ. ఎందుకు? ఏమైంది? ఏమైంది? మన్నించు బతుకమ్మ అని ఎందుకు వచ్చింది? ఈ టైటిల్ చూస్తే అర్థమైతలేదా? నా తెలంగాణలో Telangana brand ambassador, Telangana brand ambassador, నికార్సైన తెలంగాణవాది, నికార్సైన తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ ఎవరో తెలుసా బతుకమ్మకు? బతుకమ్మకు brand ambassador MLC Kalvakuntla Kavitha. Yes, నేను గత 3 బతుకమ్మ ప్రారంభమైనప్పటి నుండి చూస్తా ఉన్నా. ఏ గ్రామానికి ఫోన్ చేసినా, ఏ మండలానికి ఫోన్ చేసినా, ఏ నియోజకవర్గానికి ఫోన్ చేసినా, ఏ జిల్లాకు ఫోన్ చేసినా కవిత లేని లోటు బతుకమ్మలో చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎమ్మెల్సీ కవిత ఉంటే అద్భుతంగా ఉండే, ఆట పాట జోరు పాటల హోరు అద్భుతంగా ఉండే. కవిత లేని లోటు బతుకమ్మకు కనబడుతుంది. ఆఖరికి బతుకమ్మ మీద కూడా మన్నించు బతుకమ్మ అని ఈ రోజు వచ్చిందంటే అది కవిత లేకపోవడం వల్లనే. ఈ తెలంగాణ రాష్ట్రానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎంత రక్షకుడో బతుకమ్మకు కూడా కవిత అంతే రక్షకురాలు. కవిత ఉంటేనే బతుకమ్మ. పార్టీలన్నిటిని పక్కన పెడదాం. ఈరోజు మన్నించు అనే బతుకమ్మ మనం ఎప్పుడైనా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మన్నించు బతుకమ్మ అని ఎప్పుడైనా రాసుకున్నామా మనం? పలానా జిల్లాలో బతుకమ్మ అద్భుతంగా అద్భుతంగా కోలాటాలతోని, అద్భుత పాటలతోని, సందడితోని పాటలు హాయిగా ఎంత అంటే ఆ బతుకమ్మ పండుగ అద్భుతం అంటూ రాసుకొచ్చినాం. ఈరోజు మన్నించు బతుకమ్మ అని మనం రాస్తున్నాం. మన తలకాయ ఏడబెట్టుకోవాలి. అందుకే నేను అడిగిన కవిత గారు, మీరు ఎక్కడున్నా దయచేసి లిక్కర్ స్కామ్, లొట్ట పీస్ అదంతా ఫేక్, కానీ అది తర్వాత చూసుకుందాం. మీరు రంగంలోకి దిగితే తప్ప నా బతుకమ్మ ఊపిరి పీల్చుకోదు. మీరు పాట పాడితే తప్ప నా బతుకమ్మ ఊపిరి పీల్చుకోదు. ఎమ్మెల్సీ కవిత లేని లోటు తెలంగాణలో బతుకమ్మ పరిస్థితి ఎట్లున్నదో ఇప్పుడు చదివి చెప్తా మీకు, ఇనుర్రి, మీరే ఇనుర్రి. మన్నించు బతుకమ్మ పూల పండుగపై సర్కారు కక్ష, బతుకమ్మ ఆడుకోనివ్వని ప్రభుత్వం, బట్టి నియోజకవర్గంలో అడ్డుకున్న పోలీసులు. అరే బతుకమ్మ ఆడుకోనివ్వకుండా అడ్డుకోవడానికి ఈ తెలంగాణలో ఎన్నికల కోడ్ లేదు. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో ఏంది రజాకార్ల పాలన కాదు, ఈ తెలంగాణలో నిజాం కాలన పాలన కాదు, ఈ తెలంగాణలో రాక్షసుల పాలన కాదు, ఈ తెలంగాణ బ్రిటిష్ కబంధ హస్తాల మీద లేదు, ఈ తెలంగాణ ఏంది అంటే పూర్తి స్థాయిలో బందీగా లేదు. నా తెలంగాణలో, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థాయికి ఈక్వల్గా ఉండే భట్టి విక్రమార్క నియోజకవర్గంలో బతుకమ్మ ఆడనీయలేదు అంటే కవితక్క లేని లోటు ఒక్కసారి చూడరు. ఇప్పుడు బతుకమ్మ పరిస్థితి ఎట్లున్నదో తెలుసా? అయ్యో బతుకమ్మ, నిన్ను ఆడదామంటే ఆడనిత్తలేరు బతుకమ్మ, పాడదామంటే పాడనిత్తలేరు బతుకమ్మ. బతుకమ్మ మీద నాకు ఒక మిత్రుడు పాట పంపించిండు. ఏమని పంపించిండు అంటే, నువ్వు దయచేసి అన్నా, నువ్వు ఏమన్నా అనుకో రంజిత్ అన్న, నువ్వు ఎట్లన్నా అనుకో రంజిత్ అన్న, కానీ ఈ పాట అయితే నా కోసం ఒక్కసారి ఆ తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్పే అన్నాడు. సరే ఎందుకు కానియా బరాబర్ చెప్తా అని చెప్పిన. ఆయన ఏం పంపించిండు ఏం కథ అనేసి చెప్తున్నారు. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి. ఈరోజు బతుకమ్మ గురించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ చూసినా కూడా ఒక వార్త అయితే వస్తుంది. చూడురి, బట్టి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో గిట్లున్నది అంటే రైట్.
డిఏలు రా, ఇగో మంచిగా చూడుర్రి, బతుకమ్మ గురించి పాట అంటే నాకు పాటలు పాడరాదు, నేను చెప్తున్నా. డిఏలు లేవంట ఉయ్యాలో, పిఆర్సీ రాదంట ఉయ్యాలో, ఫస్ట్ తారీఖున ఉయ్యాలో, జీతాలు ఒక్కటే ఉయ్యాలో, నమ్మి నానబోస్తే ఉయ్యాలో, పుచ్చి బుర్రెలాయే ఉయ్యాలో, ఒక్క డిఏ కాదు ఉయ్యాలో, 5 పెండింగులాయే ఉయ్యాలే, కరువుతో వాంతేంత ఉయ్యాలో, ఎండి సచ్చుడే కదా ఉయ్యాలో, జాక్టో నాయకులకు ఉయ్యాలో, న్యాయమే కాదయ్య ఉయ్యాలో, ఉరికిరికి ఉచ్చిర్రు ఉయ్యాలో, వందల విరాళాలు ఉయ్యాలో, కరువు బత్తము లేదు ఉయ్యాలో, బరువు సత్తమాయ ఉయ్యాలో, ప్రభుత్వ కళ్ళు తెరిచి ఉయ్యాలో, డిఏలు ఇయ్యాలే ఉయ్యాలో, దసరా పండగకైనా ఉయ్యాలో, శుభవార్తే చెప్పాలే ఉయ్యాలే అని మిత్రుడు రాము రాసి పంపించిండు నాకు. ఏమని రాసి పంపించిండు అంటే, దయచేసి రంజిత్ అన్న ఇది జర చెప్పు అన్నాడు. నాకు పాట పాడరాదు, పాట పాడొచ్చినా మంచిగా జోరుదారుగా వాడుదును. ఇది నేను ఎందుకు అంటున్నా అంటే, ఇక్కడ బట్టి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో బతుకమ్మకు ఏంది అంటే అగౌరవాన్ని, అంటే పూర్తి స్థాయిలో అక్కడ అవమానించిన పరిస్థితి చూస్తుంది. ఇక ఇంకొక విషయం, సీతక్క ఏరియాలో కరెంటు కట్టు. ఈ సీతక్క విషయంలో నేను చాలా బాధ అవుతుంది. సీతక్కను ఒకప్పుడు ఆ సేవ చేస్తే మూర్తిగా చూసేవాళ్ళం, ఎందుకంటే సేవకు బ్రాండ్ అంబాసిడర్ సీతక్క. ఇవాళ సీతక్కకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏం జరుగుతుంది, సీతక్క ఏరియాలో ఏం జరుగుతుంది అంటే కనీసం కరెంటు కూడా ఇయ్యని పరిస్థితి కనబడుతుంది అంటే ఒకసారి మీరు ఆలోచించండి. భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర కూడా అడ్డుకున్న పోలీసులు, దామగుండంలో ఆడేందుకు పర్మిషన్ ఇవ్వని సర్కార్, ఆడపిల్లలను అడ్డుకుంటూ వేధింపులు అంటూ కూడా చూడొచ్చు. బతుకమ్మ ఆడాలంటే హైకోర్టు అనుమతులు కావాలా? గత ప్రభుత్వం బతుకమ్మకు 10 కోట్ల నిధులు, ఈ ఏడాది నిధులు లేవు, నీళ్లు లేవు, పండుగ పూట రోడ్డెక్కి ఆడబిడ్డల ఆందోళన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. ఎంత బాధాకరమైన విషయం, ఎంత ఘోరం. అమ్మా ఎమ్మెల్సీ కవిత గారు, వినమ్రంగా కూడా నేను చేతులెత్తి దండం పెడుతున్నా. కల్వకుంట్ల కవిత గారు ఎక్కడున్నా కూడా దయచేసి నా తెలంగాణ ప్రాంత ఆడబిడ్డల కోసం మీరు రండి, మీరు ఆడండి, మీరు పాడండి. నా YRTV logo ఉంటుంది, మీకు అండగా మా ఛానల్ మొత్తం టీం అంతా మొత్తం అక్కడ మీకు రక్షకులుగా ఉంటాం. ఈ ప్రభుత్వం యొక్క ఏంది అంటే ఆగడాలను ఆగడాలను పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా ఎండగట్టడానికి మీరే కరెక్ట్ నాయకత్వం. ఎమ్మెల్సీ కవిత రావాల్సిందే. ఇది నినాదం కాదు, ఇది ఒక విప్లవ పోరాటం. ఈ రోజు నా బతుకమ్మ కన్నీళ్లతో కూడా అయిపోతున్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆడదామంటే ఆట లేదు, పాడదామంటే పాట లేకుండా చేసింది ఈ ప్రభుత్వం. అరే బట్టి నియోజకవర్గంలో పోలీసులు అడ్డుకోవడానికి ఎవడిచ్చిండ్రా మీకు రాజ్యాంగం? సీతక్క ఏరియాలో కరెంటు కట్టు, ఇటు భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర ఆడుతూ ఉంటే అడ్డుకోవడం, ఆ పోలీసులు దామగుండంలో పర్మిషన్ కావాలంట, ఆడబిడ్డలకు వేధింపులు. ఆ బతుకమ్మ ఆడాలంటే హైకోర్టు పోయి అనుమతులు కావాలన్నా? గత ప్రభుత్వం చీరలు ఇచ్చింది, నా ప్రభుత్వం 10 కోట్ల రూపాయలను పెట్టి నా గ్రామాలను అద్భుతంగా అద్దం వోలే తీర్చిదిద్దింది గత ప్రభుత్వం బీఆర్ఎస్. అద్దం వోలే తీర్చిదిద్ది పూర్తి స్థాయిలో ఈ తెలంగాణలో ఎంత అద్భుతంగా అంటే మీరు కళ్ళతో చూడలేకుండా, కళ్ళతో కనీసం చూడలేకుండా, నా గ్రామమేనా అని గుర్తుపట్టలేకుండా అంత అద్భుతంగా తీర్చిదిద్దింది తెలంగాణ ప్రభుత్వం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వం. ఏ జిల్లాకెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ నియోజకవర్గాలకు వెళ్ళినా ఎమ్మెల్సీ కవిత వస్తుంది, కవిత వాడుతుంది అంటే అక్కడ పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్న ఉమ్మడి జిల్లాలలో ప్రతి మీడియా కూడా అక్కడ గమ్మున మైకులు కెమెరాలు ఆన్ చేసుకుని ఉండే. ఇవాళ అలాంటి పరిస్థితి ఉందా నా తెలంగాణలో? హైకోర్టు పర్మిషన్ తెచ్చుకోవాలా మేము? తెలంగాణ ప్రాంత బిడ్డలు బతుకమ్మ ఆడాలంటే హైకోర్టు పర్మిషన్ కావాలా? అరే సన్నాసులారా, మీరు అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? గాడిద కొడుకులారా, నా తెలంగాణ ఆడబిడ్డల బతుకమ్మ చరిత్ర ఏంది? బతుకమ్మ ఎందుకు పుట్టుకొచ్చింది? ఆనాడు బతుకమ్మను పెట్టి బట్టలు లేకుండా ఏ విధంగా ఊరేగించిలు, ఏ విధంగా పాటలు పాడించి చరిత్రను మరచిల్లా వాళ్ళ గుండెలలో కడుపులలో రగిలే మంటలను పూర్తి స్థాయిలో పాటల రూపంలో ఎట్లా పాడిల్లు? ఈ రోజు నా బతుకమ్మ మీద చిన్న చూపు చూస్తున్న ఈ రాక్షస కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేద్దాం, ఏం చేద్దాం మీరే చెప్పుర్రి. బతుకమ్మ ఆడనివ్వకపోతే ఏం చేయాలంటే ఆడబిడ్డలందరూ ఈ చెప్పుతోని కొట్టుర్రు ఒక్కొక్కరిని. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు చెప్తున్నా, బతుకమ్మ ఆడనివ్వకపోతే ఆడబిడ్డల కాళ్ళకున్న చెప్పులను తీసి పల్ల పల్ల కొట్టండి. ఎందుకంటే నా తెలంగాణ సంస్కృతి బతుకమ్మ అనేది తెలంగాణ ప్రాంతంలో పెద్ద పండుగ. ఈ రోజు ఎవడన్నా బతుకమ్మ ఆడనీయకపోయినా, బతుకమ్మ జోలికి వచ్చినా, ఆడబిడ్డల జోలికి వచ్చినా, అన్యాయంగా అక్రమంగా తెలంగాణ బతుకమ్మ జోలికి వస్తే చెప్పు తెగదాకా కొట్టిర్రి. ఇది YRTV Ranjith చెప్పిండు, JournalistRanjith అని చెప్పుండి. ఎవడస్తాడో రమ్మని చెప్పుర్రి. వాళ్ళ రాజ్యాంగం మనకుంటే మన రాజ్యాంగం మనకుంది. వాళ్ళకి ఎంతమంది బలం ఉంటే మనకు అంతమంది బలం ఉంది. వాళ్ళకి ఎంతమంది బలగం ఉంటే మనకు అంత బలం ఉంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బతుకమ్మను ఆడనీయకపోయినా, బతుకమ్మ పాట పాడనీయకపోయినా, బతుకమ్మ గురించి ఎవడైనా అడ్డు అదుపు గురించి మాట్లాడినా ఇట్లా చెప్పులు తీసి తెలంగాణ ఆడబిడ్డలు చెప్పులు తెగదాకా కొట్టుర్రి. ఎవడస్తాడో అప్పుడు చూద్దాం. ఏం తమాషా బతుకమ్మ అంటే తమాషా మీకు? తెలంగాణలో బతుకమ్మ అనేది పెద్ద పండుగ. దేనికోసం చేసుకుంటాం, ఎందుకోసం చేసుకుంటాం, చరిత్ర తెలియదు. బతుకమ్మ 7 రోజుల పాటు నవరాత్రులు ఎందుకు చేస్తారు, ఇవన్నీ తెలుసా? ఏం తెలుసు మీకు? సన్నాసులు వచ్చిల్లు. ఈ దుర్మార్గమైన పాలన వచ్చిన తర్వాత బతుకమ్మను కనీసం ఆడుకోనివ్వని పరిస్థితి. ఒకసారి చూడురు ఇక్కడ. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పూలను పూజించే పండుగ, గౌరమ్మను చేసుకుని ఇంటి ఆడబిడ్డలు ఆడుతూ ఆనందపడే పండుగ. 9 రోజుల పాటు జరిగే ఈ పూల పండుగ ఒకే ఒక్కరోజు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకతతో చేసుకుంటారు. పాటలతో పూలను పూజించి నిమజ్జనం చేయడం ఆనవాయితీ. నిజాం నవాబుల కాలం నుంచి బతుకమ్మ ఇక్కడి ప్రజలలో భాగంగా బతుకుగా మారిపోయింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగను పూర్తి స్థాయిలో కూడా పండుగను ఏ రాష్ట్ర పండుగ గుర్తించింది. ప్రతి ఏటా కూడా గొప్ప ఉత్సవాలుగా జరిపి ఊరూరా వేడుకలు చేసుకునేందుకు ఒక్కో జిల్లాకు కోటి రూపాయల నిధులనిచ్చి సంబరాలు ఇచ్చి సంబరంగా జరిపించింది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే కాదు, పరిస్థితులు మారిపోయే బతుకమ్మ ఆడాలంటే ఆంక్షలు పెడుతున్న సర్కార్. నేను చెప్తున్నా కదా, శభాష్ రంజిత్ అంటారు. ఈ తెలంగాణ రాష్ట్రం కోసం నేను మొదటి బలిదానం అయితే ఆ రోజు నా మిత్రుడు శ్రీకాంతాచారి మరణాన్ని కళ్ళ ముంగట చూసి తెలంగాణ ఉద్యమాలలో ప్రాణాలు పోయినా పర్వాలేదని నేను ఓరుగల్లు గడ్డ మీద పోరాటం చేసిన. ఈ రోజు నా బతుకమ్మ కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రక్షణ కోసం నా ప్రాణం పోయినా పర్వాలేదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఒకటే మాట చెప్తున్నా, తెలంగాణ ఆడబిడ్డలకు ఇష్టమైన పండుగ నా తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నా ఆడబిడ్డల బతుకమ్మని ఎవడన్నా చెడగొడితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ చెప్పు తెగదాకా కొడితే ఒక్కొక్కని. తమాషా చేస్తున్నాడు. ఎవడైనా బతుకమ్మ జోలికి వస్తే మాత్రం ఘోరంగా ఉంటుంది సినిమా. నేను చెప్తున్నా కదా, ఏ నియోజకవర్గమైనా నేను చెప్తున్నా ఆడబిడ్డలారా, మీకు నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవడన్నా బతుకమ్మ జోలికి వస్తే వాడి బట్టలు ఊడదీసి కొట్టుర్రు. ఏం జరుగుతుందో తర్వాత చూద్దాం. కోర్టులా, రాజ్యాంగాల, కేసులా ఎన్ని పెట్టుకుంటారు? వాడు మనిషే, మనం మనిషే, మనం వానికి అధికారం ఇచ్చిన అధికారాన్ని అధికారం లెక్క పరిపాలించిన, అడ్డగాడిద లెక్క పరిపాలిస్తే వానికి ఒక నవరంధ్రాలన్నీ పగిలిపోవాలి. మళ్ళా నేను చెప్తున్నా కదా, ఆడబిడ్డల పండుగను ఇంతాగం చేస్తారా? ఏ తమాషా మీ ఇష్టమా? ఆడబిడ్డల పండుగ మీద ఎవర్రా మీకు హక్కు ఇచ్చింది? నా తల్లి ఆడుతుంది, నా భార్య ఆడుతుంది, నా చెల్లి ఆడుతుంది, అందరూ ఆడతారు. బతుకమ్మకు హక్కు ఉంది. ఈ తెలంగాణ ప్రాంతంలో పుట్టిన బిడ్డే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి ఆడబిడ్డ వచ్చి ఆడుతుంది. మీకెందుకు అంత సోయి? తెలంగాణలో పూర్తి స్థాయిలో బతుకమ్మ ఆడనివ్వరా? ఏం ఆంక్షలు, ఏం రాజ్యాంగం ఇది, ఏం పాలన ఇది? కాంగ్రెస్ మార్పు అంటే ఇదా? బతుకమ్మ ఆడనీయదా? ఏం దయ్యాలు గిట్ల బూనినాయా? మనుషులు కాదా? స్పృహ లేదా? బతుకమ్మ ఆడనీయరా తెలంగాణ ప్రాంత ఆడబిడ్డలది? ఏం పాపం చేసి ఈ ఆడబిడ్డలు? తెలంగాణ బతుకమ్మ మీద ఆంక్షలు పెడతావా? ఎవడిచ్చిండ్రా మీకు రాజ్యాంగం? ఎక్కడి రాజ్యాంగం? భారత రాజ్యాంగాన్ని కనీసం మీరు ఎప్పుడన్నా చదివిల్లా? భారత రాజ్యాంగం బుక్ ఎప్పుడన్నా పట్టుకున్నారా? ఆ రాజ్యాంగంలో ఆర్టికల్స్ ఏంటి? ఈ బతుకమ్మ చరిత్ర ఏందో తెలుసా మీకేమన్నా? ఎవడి ఇష్టం వచ్చినట్టు ఎవడి గోస వచ్చినట్టు వాడు మాట్లాడతాడా? అరే భయ్, ఇది గుండెరా, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన గుండె. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు వల్లకాడు చేస్తున్నారు ఈ సన్నాసులు. ఆఖరికి వీళ్ళ మీద హుక్కుపాదం, లేడీస్ అని చూడకుండా ఇష్టం వచ్చినట్టుగా తిట్ల పురాణం, వాళ్ళని బెదిరించడు, భయభ్రాంతులకు గురి చేసుడు. ఎవడి రాజ్యాంగం ఇది? ఎవరిచ్చిండు మీకు? ఎక్కడి నుండి వచ్చింది ఈ స్వేచ్ఛ? ఏంది? ఇదేమన్నా తెలంగాణ రాష్ట్రమా, లేకపోతే బాంబులతో అట్టుడికెళ్ళి ఉద్యమాలు చేసే పాకిస్తానా, ఆఫ్ఘనిస్తానా, చైనానా? ఏంది నా తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకున్నారు ఈరోజు? ఇంత మంచి తెలంగాణలో నాడు ఎట్లుండే? అందుకే చెప్పిన అమ్మా, ఎమ్మెల్సీ కవిత, కల్వకుంట్ల కవిత మీరు వస్తేనే విముక్తి జరుగుతుంది. బతుకమ్మ కాడ కవిత లేకపోతే వెలవెలబోతుంది. కల్వకుంట్ల చంద్రశేఖరరావు జిల్లాకో కోటి రూపాయలు ప్రభుత్వాన్ని వేసుకుంటున్నా ఈ లుచ్చా ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినందుకు. నేను చెప్తున్నా కదా, ఈ లుచ్చా ప్రభుత్వాన్ని, ఈ లంగల ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చినందుకు చంపలేసుకుంటున్నా. ఈరోజు నేను అప్పుడు ఊళ్ళల్లోకి పోతే మా ఊరు కంపలు లేకుండా రోడ్లని సుందరీకరణతోని మంచిగా అద్భుతంగా ఆట పాటలతోని డీజేలతోని కోలాటలతోని అద్భుతంగా పాటలు పాడుతూ బతుకమ్మ పండుగ చేసుకుంటే ఈరోజు బతుకమ్మ పండుగను అడ్డుకుంటారా? ఎవడి పర్మిషన్ కావాలి? ఏ రాజ్యాంగం? సుప్రీంకోర్టా? ఏ పర్మిషన్ కావాలి? మీ ఇష్టమా? మీ అయ్య జాగిరా బతుకమ్మ ఆడమంటే? ఏ మంత్రులు ఏందో ఉయ్యాల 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 అని మొగోడు కూడా ఎగిరెగిరి సింధులేసి ఆడతారు కదా, మొత్తం మొగోళ్ళు కూడా మొత్తం ఆడతారు కదా. ఏ నా తెలంగాణ ఆడబిడ్డలు ఆడద్దా బతుకమ్మ? బతుకమ్మ ఆడితే ఏమవుతుంది మీకు? ఏమవుతుంది? ఏం రోగం వచ్చింది? ఏం దింపుడు కాలమైంది? ఏం పోయే కాలం వచ్చింది మీ ప్రభుత్వానికి? బతుకమ్మ ఆడితే బతుకమ్మ మీద ఇంత అరాచకమా?
బతుకమ్మ గురించి ఇంత అరాచకమా? ఎవరిచ్చిండ్రా మీకు రాజ్యాంగం అసలు? ఈ చెత్త ప్రభుత్వం, నేను చెప్తున్నా, దీని మీద రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే, యనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక చర్యలు తీసుకోకపోతే ఖబర్దార్ బిడ్డ చెప్తున్నా. యనుముల రేవంత్ రెడ్డి అలియాస్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ యనుముల రేవంత్ రెడ్డి గారికి నేను వినమ్రంగా చెప్తున్నా, మంత్రి సీతక్క గారికి, దాంతోపాటు ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ప్రతి మంత్రికి చెప్తున్నా, విన్నవిస్తున్నా, తెలంగాణ ఆడబిడ్డల జోలి బతుకమ్మ జోలికి వస్తే కఠిన చర్యలు తీసుకోవాలి. అది పోలీస్ అయినా, నీ అధికారమైనా, నీ ఎవడైనా సరే వాళ్ళ పండుగను వాళ్ళను స్వేచ్ఛాయుతంగా ఆడుకోనివ్వండి, వాళ్ళ జోలికి రాకుర్రి, ఖబర్దార్ చెప్తున్నా. మామూలుగా ఉండే మీ బాక్సులు బద్దలైపోతాయి చెప్తున్నా. ఏం తమాషా చేస్తున్నారు? ఊరుకుంటా అంటే ఊరే అంతా నాదే అన్నట్టుగా మీ ఇష్టమా, లేకపోతే మీ అయ్యే జాగిరా తెలంగాణ? తెలంగాణ ఎవందిరా భయ్, మాదిది మాదిది. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక ఇష్టం వచ్చినట్టుగా చేస్తే ఎవడు ఊరుకుంటాడీనా? ఏంది అంటే పూర్తి స్థాయిలో వీళ్ళకి నచ్చినట్టుగా చేసుకుంటున్నారు. అయ్యో మళ్ళీ ఏమో మాట్లాడతాడు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు ఈ బతుకమ్మ గురించి ఫస్ట్ చెప్పవయ్యా ముఖ్యమంత్రి, ఈ బతుకమ్మ పండుగ.